ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు వస్తున్నాయి కదా, మీ నర్సీపట్నం నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
ayyana పాత్రుడు గారే గెలుస్తారు అనుకుంటున్నాం.
ఏంటి, ఎందుకు మళ్ళీ ayyana పాత్రుడు గారు రావాలనుకుంటున్నారు?
ayyana పాత్రుడు గారే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేశారు కాబట్టి ayyana పాత్రుడు గారే గెలుస్తారు అనుకుంటున్నాం.
అంటే మీ ఊరు పరంగా కానీ మీ చుట్టుపక్కల కానీ అభివృద్ధి పనులు అంటే ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు?
మా నర్సీపట్నం నియోజకవర్గంలో పాలిటెక్నిక్ కాలేజీ, డిగ్రీ కాలేజీ, రోడ్లు బాగా ఆయన అభివృద్ధి చేశారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి పనులు ఏమైనా జరిగాయి అంటారా?
ఏమీ జరగలేదండి.
అంటే మీ
జనాలకు డబ్బు పంచుతున్నారు తప్ప అభివృద్ధి, పిల్లలకి ఉపాధి ఏమీ తేలేదు ఈ ప్రభుత్వం వచ్చాక.
ఇవి వీళ్ళైతే వచ్చిన తర్వాత అభివృద్ధి చేసాం చేసాం అని చెప్పుకుంటున్నారు కదా, మీకు ఇలాంటివి చూస్తుంటే ఏమనిపిస్తుందమ్మా? మళ్ళీ గెలిచే అవకాశాలు గణేష్ గారికి ఉన్నాయంటారా?
మళ్ళీ గెలిచే అవకాశాలు అయితే గణేష్ గారికి లేవు.
అయితే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఖచ్చితంగా ayyana పాత్రుడు గారు ayyana పాత్రుడు గారు గెలిచిన తర్వాత మీ ఊర్లో ఉండిపోయిన సమస్యలు అవి ఇంకా ఏమైనా తీర్చే అవకాశాలు అంటే ఖచ్చితంగా తీర్స్తారని నమ్మకం ఉందా మీకు?
ayyana పాత్రుడు గారే గెలుస్తారు. ఏం చెప్పినా ఆయన తీరుస్తారండి. ఆ ఊరికి ఇలా కావాలంటే ఆయన ఖచ్చితంగా స్పందిస్తారు, చేస్తారు.
అంటే ayyana పాత్రుడు గారికి గణేష్ గారికి తేడా ఏంటంటే ఒక ముక్కలో ఏం చెప్తారు?
అభివృద్ధి అండి.